రీ రిలీజ్ అప్పుడు వచ్చాను ఇక్కడికి మళ్ళీ ఇక్కడే పెడదాం అనుకుని ఇక్కడికే వచ్చాం ఐ లవ్ యువర్ ఎనర్జీ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఉస్మార్ట్ శంకర్ వచ్చి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం చాలా సంతోషంగా ఉంది ముందుగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన యు మీడియాకి ఏసీబీ గారికి అందరికీ చాలా థ్యాంక్ యూ సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ డబ్బులు స్మార్ట్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి నాకే తెలియదు ఇట్లా ముందుగా గెటప్ సీనో అండ్ టెంపర్ వెంకట్ మీరు సినిమాలో ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ ప్రమోషన్స్ కూడా అంతే కష్టపడుతున్నారు వెరీ గ్లాడ్ టు బీ ఐమ్ వెరీ గ్లాడ్ దట్ యువర్ పార్ట్ ఆఫ్ దిస్ టీమ్ అండ్ ఈ సినిమాకి యాక్చువల్లీ అందరికన్నా ఎక్కువ టెన్షన్ పడింది మణి శర్మ గారు అనుకుంటా ఎందుకంటే పార్ట్ వన్ కొన్న పార్ట్ వన్ ఆడియో అంత పెద్ద హిట్ అయ్యి పార్ట్ టూకి అంత ప్రెషర్ ఆయన తీసుకున్నారు సో ఎప్పుడు చెప్తూ ఉంటారు సీక్వెల్స్ అంటే కథకి ప్రాబ్లం కథ మీద ఇది ఉంటుంది ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కానీ ఈ సినిమాకి ఆడియో మీద కూడా అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నారు అండ్ మణి గారు థ్యాంక్ యూ సో మచ్ ఐ థింక్ యూ రీచ్ ది ఎక్స్పెక్టేషన్స్ అండ్ సినిమా రిలీజ్ అయ్యి స్క్రీన్ మీద చూశాక ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి అనుకుంటున్నాను సంజీవ్ బాబా ఇట్ వాజ్ నాన్ వర్కింగ్ విత్ యూ యూ నాట్ హు బట్ ఈ సినిమా స్క్రిప్ట్ విన్న తర్వాత థింక్ ఆఫ్ వెరీ విన్ఎల్స్ బట్ యూ వి ఆల్ కుడిన్ థింక్ ఆఫ్ వెరీ విన్ఎల్స్ బాట్ యూ అండ్ ఐఎమ్ గ్లాడ్ టు హ్యావ్ నోన్ యూ అండ్ వర్క్ విత్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కావ్య చెప్పానుగా లాస్ట్ టైమే చాలా మంచి అమ్మాయి వెరీ డెడికేటెడ్ వెరీ కమిటెడ్ పూరి గారు చెప్పినట్టు మొత్తం డైలాగ్స్ అన్ని తెలుగులో నేర్చుకుంది అండ్ ఐ హోప్ షీ గెట్స్ యూర్ బ్లెస్సింగ్స్ ఇస్ వెల్ ఆలీ గారు నా చిన్నప్పటి నుంచి కాదు పుట్టినప్పటి నుంచి అలాగే ఉన్నారండి మీరు నేను పుట్టినప్పటి నుంచి మీరు పుట్టినప్పటి నుంచి ఇట్స్ ఆల్వేస్ నా నో అందరూ చెప్తా ఉంటారు మీ సీన్ షూట్ చేసినప్పుడు సెట్లు ఎంత ఎంజాయ్ చేశారో అది కూడా బాగా మిస్ అయ్యి అని అనిపించింది అండ్ విషు ఎప్పుడు చెప్తా ఉంటా బయట ఈ మధ్య

బాస్ లేడీ అని పిలుస్తాను ఎవరో ఫైటర్ పాప స్టేలే దాట్ అండ్ పూరి గారు నాకు జనరలీ ఈయన ఎందుకు ఇష్టం అంటే నేను జనరల్గా సెట్కి వెళ్ళినప్పుడు నా ప్రపంచం అంతా మర్చిపోతా నాకు సెట్కి వెళ్తే ఒక ఎనర్జీ వస్తుంది వేరే ప్రపంచంలోకి ఎంటర్ అవుతాను నా వర్క్ని ఫస్ట్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తా ఉంటా ఈరోజు అసలు డైరెక్టర్ ఏం చెప్తున్నాడు ఏ సీన్ చేస్తున్నావు ఏ షాట్ చేస్తున్నావు ఏ డాన్స్ చేస్తున్నావు ఏంటి అనేది అసలు ప్రపంచాన్ని మొత్తం పక్కన పెట్టి నేను ఎలా సెటిల్ అయితే ఉంటానో నాకు చాలా రేర్గా కనపడింది మనిషి పూరి గారు అండ్ ఐఎమ్ గ్లాడ్ దాట్ వీ షేర్ దట్ ఎనర్జీ సార్ ఎప్పుడు చెప్తా ఉంటా లెజెండ్ అని పిలవటం కూడా నాకు ఇష్టం లేదు ఇన్ని యు ఆర్ స్టిల్ ద మోస్ట్ ఇన్స్పైరింగ్ డైరెక్టర్స్ ఆఫ్ తెలుగు సినిమా ఎందుకంటే నేను చాలా మంది మీట్ అవుతూ ఉంటా ఏ సినిమా ఏ రికార్డ్స్ సంగతి తెలియదు కానీ ఇండస్ట్రీకి డైరెక్టర్ అవ్వాలి రైటర్ అవ్వాలి అని చూసి ఒక మనిషిని చూసి వచ్చారంటే దాంట్లో మ్యాక్సిమం నంబర్ ఆఫ్ పీపుల్ పూరి గారిని చూసి వచ్చుంటారు ప్ర నేను నేనికి ఫోన్లో ఎప్పుడు కాంటాక్ట్లో గన్ అని పెడతాను నేను పేరు స్టార్టింగ్ మీట్ అయినప్పటి నుంచి ఎందుకంటే హీరోస్ అనేవాళ్ళు బుల్లెట్స్ లాంటి వాళ్ళు అది పేల్స్తేనే అవుతుంది సో ప్రతి హీరోని ఎస్పెషలీ నన్ను పేల్చే గన్ను కరెక్ట్గా ఉంటే బుల్లెట్ ఎంత స్పీడ్ వెళ్తుంది ఎంత ఎంత ఫోర్స్గా వెళ్దో మీరు చూస్తారు అలాంటిది ఐ థింక్ సార్ మీలాంటి గన్ను ప్రతి యాక్టర్కి అవసరం అండ్ ఐ లవ్డ్ వర్కింగ్ విత్ యూ లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీ గురించి ఒకటి చెప్పాను మళ్ళీ ఎక్కడ ఉన్నాం కాబట్టి మళ్ళీ అదే చెప్తా ఏమండి మీతో పని చేస్తున్నప్పుడు వచ్చే కిక్ ది లవ్ యూ లవ్ యూ సార్ లవ్ యూ సో మచ్ మై డియర్ ఫ్యాన్స్ ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒక కొత్త ట్రెండ్ చూస్తున్నా అరే నీకు ఇది నచ్చిందా అంటే వాడికి నచ్చుద్దేమో వాళ్ళకి నచ్చుద్దేమో అని పక్కన చూస్తున్నారు ముందు మనకు నచ్చిందా అనేది చూసుకోవాలి మనం హోటల్కి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నాం అనుకోండి బిర్యానీ బాగుందిరా అనుకుని చుట్టుపక్కల ఉన్న నలుగురు బాగాలేదంటే మనమే డౌట్ రాకూడదు నేను తిన్నాను బాగుంది అది వాళ్ళ బిర్యానీ అయినా రేపు సినిమా అయినా ఎల్లుండి మీ కెరియర్ అయినా నీకు నచ్చింది నువ్వు చేయి పక్కనాడు ఒపీనియన్ వల్ల నీ ఒపీనియన్ మార్చుకోవద్దు ఎందుకంటే పక్కోడు గురించి పకోడీల గురించి పట్టించుకుంటే ఇక్కడ పనులు జరగవాలి జనరల్గా అడ్వైస్ ఇవ్వను నా అనుకున్న వాళ్ళకే అడిగితే వేస్తా మీరందరూ ఎందుకో నా మనుషులు అనిపించింది అంతకని చెప్తున్నా థ్యాంక్ యూ సో మచ్ ఆగస్ట్ ఫిఫ్టీన్ థియేటర్లో కలుద్దాం లవ్ యూ లవ్ యూ